దివ్యాంగులు క్రీడలు ఆడడం వల్ల ఏమొస్తుంది మాకు అనే అపోహలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు క్రీడలు ఆడినట్టయితే చాలా మెరుగైన అవకాశాలు మన క్రీడలో ఉన్నాయి, పారా క్రీడల్లో ఉన్నాయి. సాధారణ క్రీడాకారుల కంటే కూడా మెరుగైన అవకాశాలు పారా క్రీడాకారుల్లో ఉన్నాయి. మీరు ఖచ్చితంగా బయటికి రండి, కావాల్సిన క్రీడలు ఎంచుకోండి. పారా వాలీబాల్ ఉంది, వీల్ చైర్ బాస్కెట్బాల్ ఉంది, అథ్లెటిక్స్ ఉన్నాయి, స్విమ్మింగ్ ఉంది, బ్యాడ్మింటన్ ఉంది, కబడ్డీ ఉంది, త్రోబాల్ ఉంది. ఈ విధంగా మీకు సూటబుల్ ఉన్న గేమ్స్ ఏమైతే ఉన్నాయో shot put, javelin throw, discus, running చేయగలిగిన కేపబిలిటీ ఉన్న రన్నింగ్. కింద నడిచే దివ్యాంగ సోదరులు అన్యూనంగా భావించొద్దు, వాళ్ళకి సపరేట్ రేస్ కూడా ఉంటుంది. మనం ఇక్కడ రాష్ట్రంలో చూసినట్టయితే వీల్ చైర్ రేస్ ఎట్లా అయితే ఉంటుందో వీల్ చైర్ రేస్ అనేది ఒలింపిక్ గేమ్ వరకు కూడా ఉంది. మీ మజిల్ పవర్ తోటి మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి గెలుచుకోగలుగుతారు, ఆ నమ్మకం మాకుంది. అదేవిధంగా మన దివ్యాంగ మహిళా క్రీడాకారులు, మహిళలు చాలా మంది చాలా తక్కువ వస్తారు బయటికి. మీరు దీప్తి, జీవన్ దీప్తిని ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఆ అమ్మాయి చదువుతున్నప్పుడు ఆ అమ్మాయిని పిచ్చిది, ఎడ్డి అని ఆ పదజాలాలతో హేళన చేసిన స్కూల్ పిల్లలే ఈరోజు ఆమె ఫోటోలు పెట్టుకొని సంబరాలు చేసుకునే స్థాయిలో ఈరోజు ఉంది. ఆ అమ్మాయి ఆడడం వల్ల, ఒలింపిక్ మెడల్ గెలుచుకోవడం వల్ల కోటి రూపాయల నజరానా, గ్రూప్ 2 ఉద్యోగం, అదేవిధంగా 500 స్థలం పొందడం గవర్నమెంట్ నుంచి ప్రతి దగ్గర కూడా గౌరవం దొరుకుతుంది. మహిళా క్రీడాకారులకు ఇంకా చాలా అరుదైన అవకాశాలు పారా క్రీడల్లో ఉన్నాయి. మీరందరూ కూడా తప్పకుండా క్రీడలు ఆడండి, బయటికి రండి. మీకు ఏ విధమైన కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు మాకు పారాస్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణకు తెలియజేయండి. మీరు కాంటాక్ట్ కాండి మమ్మల్ని, మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామనేది తెలియజేస్తున్నాం.